ఏమి? ఆ? చెప్పిన మాట వినవు, వినవా చెప్పిన మాట? ఆ? సెల్లు కళ్ళ కాదు నా కళ్ళ చూడు, సెల్లు కళ్ళ కాదు నా కళ్ళ చూడు అని చెప్పిన. ఇక్కడ చూడు నా కళ్ళ. లే, నన్ను నన్ను కొడతావా నువ్వు? ఆ? ఎంత ఒంట్లో భయం లేకుండా నన్ను కొడతావు నువ్వు? తులగదానా? ఆ? నా కళ్ళ చూడు, సెల్లు కళ్ళ కాదు. ఏం మళ్ళా నవ్వు, దెబ్బలు పడతాయి ఇంకే. ఏ ఏం చెప్పు? ఆ? ఏమి అది చేస్తాండేది? ఏమి ఏం కథ? లే లే, నో రియాక్షన్సా? మాట్లాడవా? మాట్లాడవా? సైలెంట్గానే ఉంటావా? ఆ? మాట్లాడవా నాతో? మాట్లాడవా? ఉం? చెప్పు. మళ్ళీ దెబ్బలు పన్నాయనుకో. ఏది కుక్కపిల్ల? ఏది కుక్కపిల్లని పట్టిస్తా ఉండు నీకు. కుక్కపిల్లని పట్టిస్తా ఉండు, తెసుకొస్తా ఉండు, కుక్కపిల్లని తీసుకొస్తా ఉండు. ఎతకదునా? ఆ?